నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గార్లకు ఘనస్వాగతం పలికిన వరంగల్ కూడా చైర్మన్ ఈనుగల వెంకట్రామరెడ్డి గారు. హన్మకొండ జిల్లా హాసన్పర్తి మండలం దేవన్నపేట శివారులోని దేవాదుల ప్యాకేజ్ 3లో భాగంగా నూతనంగా నిర్మించిన పంప్ హౌస్ మోటార్లను ప్రారంభించేందుకు వచ్చిన రాష్ట్ర నీటిపారుదల, ఆయకట్టు అభివృద్ధి, ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హైదరాబాద్ నుండి హెలికాప్టర్ ద్వారా దేవన్నపేటకు చేరగా స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియారం శ్రీహరి, కూడా చైర్మన్ ఈనగల వెంకట్రామరెడ్డి, వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, తెలంగాణ రాష్ట్ర oil seed grower federation chairman Janga Ragareddy గారు మరియు హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకడే, దేవాదుల అధికారులు పుష్పగుచ్చాలను అందించి ఘనంగా స్వాగతం పలికారు.
వాజనేర్వాజనేవతి ధీనామవిత్రియవతు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
శ్రీ గురుభ్యో నమః.
గురుభ్యో నమః. హరి ఓం.
హరి ఓం.
దేవీం వాచమదనయంతద్ దేవాంతాం విశ్వరూపా పశునో వదంతి.
తాం విశ్వరూపా వదంతి తానో ముంచేషుమూర్జందుహానాం ధేనుర్వాగస్మాముపతిష్ఠదేదో
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ధ్రువం తేరా సదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తదాస్తు. హిరణ్యవర్ణాం హరిణే సువర్ణ
తర్పయంతే అగ్నే
శరణమహం ప్రపద్యే
ఓం కేశవాయ స్వాహ. ఓం అర్జునాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
అధోక్షజాయ నమః. నారసింహాయ నమః.
నారసింహాయ నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణాయ దివ్యావతారస్య ఆదిమధ్య
శ్రీకృష్ణయో న ప్రచోదయాత్. సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్య వీర విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభిరస్తు.
అభయం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
తదా నమస్తే
ఓం హిరణ్యవర్ణామరిణే కామహావనజాతవేసుతాం పద్మవర్ణ ధూపదీపానంతరం
ఆచమన్యం సమర్పూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాస్త పుష్పిణేః పశోదాస్థానాముంచందగుం అసః ఇదం ఫలం మయా దేవా స్థాపితం భవదన్వనం మంగళ నీరాజనమనీయం సమర్పయామి.
బృహస్పతి ప్రచోదయాత్.
జగదాంబ విశ్వమాన్యే.
అరే బాబు, కెమెరా వెనుక పోమా.